విమాన టికెట్ ధరలకు రెక్కలొచ్చాయి. ఇండిగో ఎయిర్లైన్స్ చెందిన విమానాలు రద్దు కావడంతో అయితే విమాన టికెట్ ధరలు అయితే భారీగా పెరుగుతున్నాయి. మనం చూసుకున్నట్లయితే గత 4 రోజుల నుంచి కూడా ఇండిగో ఎయిర్లైన్స్ చెందిన పలు విమానాలు రద్దు అవుతున్నాయి. పైలట్ల కొరతతో అయితే విమానాలు రద్దు చేస్తున్నట్లయితే ఇండిగో చెప్తున్నట్లు మనకైతే వార్తలు వస్తున్నాయి. ఇక మన హైదరాబాద్ విమానాశ్రయంకి సంబంధించి కూడా భారీగా ఇండిగో విమానాలు రద్దు అయినట్లయితే మనకు తెలుసు. మనం చూసుకోవచ్చు, హైదరాబాద్లో 75, కోల్కతాలో 35, చెన్నైలో 26, గోవాలో 11 ఇండిగో విమానాలు రద్దు చేసినట్లయితే మనకు సమాచారం అందుతుంది. ఇక Visakhapatnam airport సంబంధించి కూడా 49 డిపార్చర్లు, అలాగే 43 అరైవల్స్ కూడా రద్దయినట్లయితే ఇండిగో ప్రకటించింది. అయితే పైలట్ల కొరత కారణంగానే ఇండిగోకు చెందిన విమానాలు రద్దు అవుతున్నాయని చెప్పేసి కూడా చెప్తున్నారు. అంతేకాకుండా హైదరాబాద్ నుంచి వివిధ ప్రాంతాలకు వెళ్లాల్సిన 84 ఇండిగో విమానాలు కూడా రద్దు చేశారు. అలాగే పలు ప్రాంతాల నుంచి మన హైదరాబాద్ విమానాశ్రయానికి రావాల్సిన 74 విమానాలు కూడా రద్దు చేశారు. అయితే చూసుకోవచ్చు, ఈ విమానాల రద్దుతో అయితే మిగతా ఎయిర్లైన్స్ ఏవైతే ఉన్నాయో, ఎయిర్ ఇండియా కావచ్చు, ఆకాశ కావచ్చు, అలాగే చాలా విమానయాన సంస్థలు ఉన్నాయిగా, ఇదే అదనుగా భావించి విమానయాన సంస్థలు అయితే భారీగా టికెట్ ధరలు పెంచుతున్నాయి. మనం చూసుకున్నట్లయితే హైదరాబాద్ నుంచి ఢిల్లీకి 89,000 టికెట్ అయితే ఉంది. మనం జనరల్గా ఇండిగో విమానానికి వెళ్ళినట్లయితే 15 నుంచి 20,000 మధ్య ఉంటుంది టికెట్ ధర. కానీ ఇండిగో విమానాల రద్దుతో అయితే టికెట్ ధరలు భారీగా పెరిగాయి. ఇక హైదరాబాద్ నుంచి ఢిల్లీకి ఏకంగా 89,000 అంటే దాదాపు 90,000 వరకు కూడా టికెట్ ధర ఉందని చెప్తున్నారు. ఇక హైదరాబాద్ నుంచి ముంబైకి 40,000, హైదరాబాద్ నుంచి విజయవాడకు ఏకంగా 18,000 అయితే టికెట్ ధర పెరిగినట్లయితే మనకు తెలుస్తుంది. అయితే ఇండిగో ఎయిర్లైన్స్ సంబంధించి కూడా కొన్ని అప్డేట్స్ అయితే వస్తున్నాయి. ఇండిగో విమానాలకు సంబంధించి కూడా సరైన పైలట్లు అంటే పైలట్ల కొరత ఇండిగో ఎయిర్లైన్స్ సంబంధించి ఉందని చెప్పేసి కూడా వార్తలు అయితే వస్తున్నాయి. ఈ నేపథ్యంలో చాలామంది ఇండిగో విమానాలు ప్రయాణించడానికి కొన్ని నెలల ముందే అయితే రిజర్వేషన్ చేసుకున్నారు. చాలామంది కూడా ఎయిర్పోర్ట్లకు రావడం, విమానం రద్దయిందని వారికి తెలియడంతో అయితే ఎయిర్పోర్ట్లో చాలామంది ప్రయాణికులు అయితే గొడవ చేస్తున్నారు. అయితే ఈ ఇండిగో విమాన సర్వీసులు సాధారణ స్థాయికి చేరాలంటే వచ్చే సంవత్సరం ఫిబ్రవరి సమయం పట్టే అవకాశం ఉందని చెప్పేసి కూడా అధికారులు అంచనా వేస్తున్నారు.